బుధాదిత్య యోగం వసుదేవ వసు దేవం కం సచాను దేవకి పరమానందం కృష్ణం బందే జగద్గురు జగదేకవీరుడైనటువంటి అర్జునుడు వారి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణవారు పరమాత్మ యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేసుకుందాం మరి ఈ బుధాదిత్య యోగాలు అంటే ప్రబలమైనటువంటి యోగం ఇది యోగాలన్నింటిలో కూడా గజకేసరి యోగాన్ని చూసాం మనము మాలవ్య యోగము తల్పం తూలిక ఉండేటటువంటి హంసమాలిక యోగం ఎలా ఎన్నో రకాల యోగాలు మనం చెప్పుకుంటాం రాజ్య యోగాలని వాటిల్లో మొట్టమొదటిది అన్నిట్ల కంటే ఎక్కువైనటువంటిది చాలా గౌరవప్రదమైనటువంటిది అంతా కూడా బుధాదిత్య యోగం ఇది సాధారణంగా రాజకీయ మంత్రులకి రాజకీయ నాయకులకి మా పెద్ద లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లకి మాత్రమే ఉంటుంది అని అనుకుంటారు కాదు సామాన్య మనిషికి కూడా ఉంటుంది అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వీడు వీడొచ్చాడేంట్రా బాబు అని అనుకోకుండా రండి గురుగారు రండి అని పిలుస్తారు చూసారా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే రాజా లాంఛనాలతోనే వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి దీన్నే బుధాదిత్య యోగం అంటారు అంటే ఏంటంటే రవి బుధుడు ఇద్దరూ కలిసి చక్కగా మనకి ఇరవై ఐదవ తేదీన మే నెలలో మనకి వీళ్ళిద్దరూ కూడా కలవబోతున్నారు మరి వృషభ రాశిలో పట్టేటటువంటి ఈ యొక్క బుధాదిత్య యోగం ఈ పన్నెండు రాశులు వారికి కూడా అనేక రకమైనటువంటి మార్పులు తీసుకొస్తుంది మనం విడివిడిగా ఏ ఏ రాశులకి ఏం తీసుకొస్తుందో చెప్పుకుందాం అయితే ఈ బుధాదిత్య యోగం వల్ల లాభాలు ఏమిటండి అంటే ఇప్పుడు చాలా మంది ఒకే క్లాస్లో చదువుకుంటారు వాళ్ళు గవర్నమెంట్ టెస్ట్లు రాస్తారు మరి ఒకళ్ళే సెలెక్ట్ అవుతారు ఒక కలెక్టర్ గానో ఒక ఇంజనీర్ గానో ఏదో ఇది బుధాదిత్య యోగం మరి ఎంతో మందికి కోట్ల కొద్ది రూపాయలు ఉంటాయి వాళ్ళంతా కూడా కాలినడకని నడుపుస్తారు అంటే వాళ్ళు ఏమీ లేకపోయినా సరే కార్లు కొంటారు ఎందువలన మీకు బదాది ఇప్పుడు మన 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 చుట్టుపక్కలే ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు ఉన్నారు గురునాథ్ శర్మ గారు మా వేణుస్వా వేణు అంటే వేణుస్వామి గారు ఉండే మామూలు వేణు మరి అలాగే చక్కగా చాలా మంది అనంత శర్మ వీళ్ళంతా కూడా అసలు కోట్లాది రూపాయలు ఉన్నాయి వీళ్ళ దగ్గర అయినా సరే మామూలుగా సింపుల్గా ఏం తెలియని అమాయకుల్లాగా బైకుల మీద వస్తూ ఉంటారు మరి ఎందువలన అంటే అందువలన బుధాదిచ్చే యోగాలు ఉన్నాయి వారికి ఒక కొంటారు అనమాట అప్పుడు చాలా చక్కగా ఈ యొక్క ధర్మంగా వీళ్ళు వెళ్తా వెళ్తూ ధర్మంగా చేసేటటువంటి పంతులు గారు జ్యోతిష్కులు చాలా మంది ఉన్నారు వీళ్ళందరికీ నిజమైనటువంటి బుధాదిత్య యోగం అనమాట కాబట్టి బుధాదిత్య యోగం బుధుడు మనకి మిత్రక్షేత్రంలో ఏర్పడుతుంది అదేవిధంగా ఈ యొక్క రాశి ఫలాల్ని మనం ఈ యొక్క నక్షత్రాలని ఆ రాశులన్నీ కూడా ఏ ఏ రాశుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో మనం ఒకసారి చూసినట్లయితే మే ఇరవై తొమ్మిదవ తేదీన మన అంటే మే పద్ పద్దెనిమిది అని కొంతమంది అంటున్నారు మే పద్దెనిమిదిలో రాహు మేనరాశి నుంచి చక్కగా కుంభరాశిలో కూర్చోయడం ఆ శని మేనరాశిలోనే ఉండిపోవడం అలాగే ఆ శుక్రుడు మేనరాశిలోనే ఉండడము ఆ కేతువు కన్య నుంచి సింహరాశిలోకి వెళ్ళడము ఇలా మనం కనుక చూసుకున్నట్లయితే చక్కగా మనకి గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే పద్నాలుగును రావడం ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట మరి చంద్రబాబు నాయుడికే ఆస్థాన సిద్ధాంతి టీడీపీలో మరి ఆస్థాన ఆస్థానం చేసినటువంటి పంచాంగ శ్రవణం చేసినటువంటి మా నాయకంటి మల్లికార్జున శర్మ గారు మరి మరి కాలేజీలనే ఒక ఊపు ఊపేసి రో వారానికి రెండు వీడియోలు చెప్పిన మొత్తం ఎనిమిది వీడియోలు గద్దలాడిస్తున్నటువంటి లేడీ లెజెండరీ మరి మా హరిరఘు ప్రియ మేడం గారు ఇలా అంతబుతాదిత్య యోగాలన్నే పుట్టారు అందరూ కూడా అసలు మామూలుగా యోగం అంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి అన్నీ అందువల్ల ఏది కోరుకుంటే అది ఎగ్జాంపుల్స్ కింద మీకు ఎందుకు చెప్తున్నానంటే అందరూ మీకు తెలిసిన వాళ్ళని ఇప్పుడు బయట బౌళ్ళు అంతమంది ఉంటారు ఇప్పుడు ఒక మోడీ గారు ఉన్నారండి బుధాదిచ్చాము తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు బుధాదిచ్చేవా కార్లు ప్రతి కొనుక్కున్న ప్రతి ఒక్కళ్ళు బుధాదిచ్చేవానండి మరి అలాగే బిల్డింగ్లు ఉన్నాయి ఇళ్ళులు డబ్బులు లేకుండానే ఇళ్ళు ప్రజెంటేషన్స్ మీద ప్రెజెంటేషన్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా బుధాదిచ్చేవా మరి ఎంత మంది ఏడ్చిన ఎంతమంది ఏం చేస్తున్నా మా వేణుస్వామి రైస్ కార్లో నేను వస్తున్నాను నాకు ఫామ్ హౌస్ ఉంది అని మళ్ళీ చెప్తున్నారని పొద్దున్న ఒక ఆయన రైల్వేలో వచ్చిన ఆయన నాకు చెప్తున్నాడు లోకో పైలట్ అవును మరి అది బుధాదిత్య యోగమే పూర్వజన్మంలో ఎన్నో పుణ్యాలు చేస్తారు వీళ్ళంతా కూడా అందువల్ల బుధాదిత్య యోగాలు అందువల్ల ఎప్పుడైనా సరే మనం పూర్వజన్మ పుణ్యాన్ని బట్టే వస్తుందనమాట ఆ యొక్క రాశి ఫలాలు అనేటటువంటిది అందులో మనకు అవకాశం లేదేమో మనకు బుధాదిత్య యోగం లేదేమో అని మీరు ఏది మద పడద్దు బుధాదిత్య యోగం లేకపోయినా సరే తెప్పిస్తాం అదే మన ముల్లపూడి స్పెషల్ అంటున్నారా కాబట్టి నిరాశపడకండి మేము అందరూ కూడా బుధాదిత్య యోగానికి ట్రిక్స్ చెప్తాం మనం ట్రిక్స్ అంటే మన స్టూడెంట్స్ అడుగుతారండి ఎంసెట్ లో మాకు ఫస్ట్ ర్యాంక్ వెళ్ళరా షార్ట్ క్యాట్స్ షార్ట్ టర్మ్ కోర్స్ తక్కువ టైంలో ఐఐటిని కొట్టాలా నీట్ కొట్టాలా ఆ కాలంలో వడ్లమూటి రత్తయ్య గారి కాలం నుంచి మేము చెప్పుకుంటూ వస్తున్నాం మేము మా మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడే మాకు తెలియదా ఎంసెట్లో ట్రిక్స్ అట్లాగే ఈ శాస్త్రంలో మా గురుదేవులు అయినటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు మరి వారి యొక్క అనుగ్రహంతో ఎంతో మంది మా గురుగారు అయినటువంటి ఇకిరాల వేద గారు అయ్యే స్పెషల్ వారు ఎంతమంది గురువులను మేము సేవించుకున్నాం వాళ్ళందరి ఆశీర్వాద భిక్షతో మరి మీ అందరికీ నేను చెప్తున్నాను కంపల్సరీ మీ అందరికి కూడా బుధాదిత్య యోగం పట్టడానికి చక్కటి చిట్కాలు చెప్తాం ఖర్చు లేనటువంటి డబ్బులు అవసరం లేనటువంటివన్నీ కూడా ఈ ముందుగా ఈ పన్నెండు రాశుల మీద ఎలా ఈ పుదాచేమ ప్రభావం చూపిస్తుందో చూద్దాం మకర రాశి ఈ మకర రాశి వారి అందరికీ కూడా ఏ నరచన జరుగుతోంది మరి మకర రాశి వారికి పంచమంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహము మీకు మీకు మే పద్దెనిమిది తర్వాత మే పద్నాలుగు తర్వాత మీకు ఈ యొక్క మిథున రాశి ప్రవేశం చేస్తుంది కాబట్టి ఈ రవి బుద్ధాలు ఇద్దరు కూడా కలిసి వృషభ రాశిలో మీకు పుదాదిత్య యోగాన్ని ఏర్పాటు చేయడం జరుగుతోంది కాబట్టి మకర రాశి వాళ్ళంతా కూడా భార్యాభర్తల మధ్య గొడవలు కాన్సర్ ఈ యొక్క మొన్నటి దాకా కూడా ఏనసరి ప్రభావం జరిగింది కాబట్టి అప్పటి నుంచి గొడవలు అనేటటువంటి స్టార్ట్ అయినాయి మరి ఎల్ వెళ్ళిపోయినప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం మనకి తగ్గకుండా ఇలా ముందుకు వెళుతూ వస్తున్నాయి అన్నమాట కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళ యొక్క ఆలోచన ప్రవృత్తి మారుతూ ఉంది ఇంతకు ముందు గతంలో మొండిగా ఉంటూ మరి నువ్వు నాకు చెప్పి పెళ్లి చేయలేదని కళ్ళు కనబడట్లేదని లేకపోతే నువ్వు కలజోడ ఉందని మాకు చెప్పి చేయట్లేదు అని బాధపడినటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళలో యూటర్న్ తీసుకుని ఆలోచించేటటువంటి ఒక నిర్ణయానికి రావడానికి అవకాశాలు ఉంటాయి అందువల్ల అరే నేను ఈ అమ్మాయికి అన్యాయం చేస్తున్నానేమో సరే చూద్దాము అని చెప్పేసి అనుకుని మళ్ళీ వాళ్ళని ఉద్యోగంలో పెట్టడానికి తీవ్ర ప్రయత్నాలు అనేటటువంటి మీరు చేస్తారు అయితే ఈ లోపల అవకాశాలు అనేటటువంటివి మీ చేయి దాటిపోయి వెళ్ళిపోవడం అనేటటువంటి జరుగుతుంది ధనుష రాశి వారికి మీ యొక్క మకర రాశి వారికి మనకి మే పద్దెనిమిదో తేదీ దాటిన తర్వాత మనకేం జరుగుతున్నాయండి అష్టమ కేతుగ్రహ ప్రభావం జరుగుతోంది ఇప్పుడు సుసైడ్ చేసుకోవాలి అనేటటువంటి ఆలోచన చాలా అధికంగా వస్తూ ఉంటుంది మళ్ళీ అట్ ద సేమ్ టైం మనకి ఉన్నటువంటి ఈ యొక్క బుధాదిత్య యొక్క ప్రభావం వలన అలాగే మరి గురుడు ఈ యొక్క మిథున రాశి ప్రవేశం చేయడం కారణంగా ఇలాంటి వాటి నుంచి కూడా డిప్రెషన్ నుంచి మీరు తప్పించుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి డిస్ట్రక్టివ్ పాలసీతో ఆలోచించకుండా కాబట్టి డిస్ట్రక్టివ్ పాలసీతో ఆలోచించకుండా చక్కగా మనం ఏదైనా సరే ఒక మంచి పని చేయాలి మనం సమాజానికి పనికొచ్చేది అనేటటువంటి ఆలోచన ధోరణితో మీరు ముందుకెళ్తారు మరి వ్యక్తిగతమైనటువంటి సమస్యలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి దానికి కేవలం కర్మల్ని కడుక్కోవాలి అనేటటువంటి ధోరణలో మీరు ఆలోచిస్తారు గురు దర్శనం జరుగుతుంది గురువుల యొక్క అనుగ్రహం కోసం మీరు ప్రయత్నించుకోవాలి చాలా అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు బాగుంటుంది ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు రాజీనామాలు చేసేయాలని చెప్పి కూడా గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలేకపోతున్నామండి అనేటువంటి వాళ్ళంతా కూడా రాజీనామాలు చేశాడు జరుగుతుంది పరిహారాల దగ్గర వచ్చేసరికి ఈ యొక్క మకర రాశికి మనకి కేతు బావట్లేదండి అందువల్ల కేతు జపం చేయండి కేతు స్తోత్రాలు చదవండి కేతు కిలోంపావు ఒలమల్ని చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాలు చెప్పి పేద బ్రాహ్మణకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి దశమహావిచంలో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీలలో జరిపించుకోవడంలో అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి అదేవిధంగా చక్కగా ఈ కేతు గ్రహానికి గణపతి ఆరాధన గడ్డితో గరిక గడ్డితో తర్వాత బెల్లం నివేదన ఇవన్నీ కూడా చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మనకు లభిస్తాయి శుభమస్తు